Hi friends, welcome back to our channel Indian Polity Day 3 వచ్చేసి హిస్టరీ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్. ముందుగా భారత రాజ్యాంగం నిర్మాణానికి ముందున్న చట్టాలు, అలాగే రాజ్యాంగ సభ, రాజ్యాంగ లక్షణాలు, ఈ మూడు టాపిక్లు ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అలాగే most important repeated bits friends, ప్రిలిమ్స్లో most అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అనుకోవచ్చు. ఈ ఒక దాంట్లో రాసుకోండి, ఒక పేపర్లో. నేను డైలీ అప్లోడ్ చేసి ఒక పేపర్లో రాసుకోండి. అలాగే ఇప్పుడు ఇంపార్టెంట్ రిపీటెడ్ క్వశ్చన్స్ చూపిస్తా చూడండి. మెయిన్స్లో రిపీట్ అయిన క్వశ్చన్లు ఇవే ఫ్రెండ్స్. మెయిన్స్లో రిపీట్ అయిన క్వశ్చన్లు. భారత రాజ్యాంగ నిర్మాణంలోని విదేశీ రాజకీయ వ్యవస్థల ప్రభావం వివరించండి. అలాగే రెండోది వచ్చేసి రాజ్యాంగ సభ నిర్మాణాన్ని చర్యలను వివరించండి. మూడోది వచ్చేసి 1935 భారత ప్రభుత్వం చట్టం భారత రాజ్యాంగానికి పునాది వివరించండి. ఈ మూడు ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మెయిన్స్లో 2-3 సార్లు వచ్చినాయి. అలాగే ఇది వచ్చేసి మ్యాచ్ the ఫాలోయింగ్లో అడుగుతారు ఫ్రెండ్స్. 4 సార్లు వచ్చింది ఇది మ్యాచ్ the ఫాలోయింగ్లో మెయిన్స్లో. ప్రిలిమ్స్లో 4 సార్లు వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ప్రిలిమ్స్ ఇంకా మరిన్ని క్వశ్చన్లు అప్లోడ్ చేశా, 20 క్వశ్చన్స్ దాకా అప్లోడ్ చేశా ప్రిలిమ్స్. రిపీట్ అయిన క్వశ్చన్లు ఫ్రెండ్స్ ఇవన్నీ. అలాగే మెయిన్స్ రిపీట్ అయిన క్వశ్చన్లు. ఇంకా రాజ్యాంగ సభల్లో కమిటీల పాత్ర, అలాగే భారత రాజ్యాంగం ప్రత్యేక లక్షణాలు, ఈ రెండు ఇంపార్టెంట్. ఇవే friends day 3 history of Indian constitution. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.